ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో అరవై ఐదవ శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి అరవై ఐదవ శ్లోకము. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి విభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్సేహ కిం దుర్లభం. శ్లోకం మరొకసారి. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి విభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్సేహ కిం దుర్లభం. అనువాద పద్యము. నీ పదాబ్జములను నిమ్మనంబందుంచి భజనమ్ము సల్పెడువాని జూచి వక్షస్థలముదన్న వచ్చన్న శంకతో ప్రాణాంతకయముడు పారిపోవు. మకుటమ్ములందున్న మణిదీపముల చేత నీరాజనమిచ్చు నిర్జరతతి ముక్తి కాంతామణి మురిపెమ్మతో వచ్చి గాఢమ్ముగా వాని కౌగిలించు. ఈశా సర్వేశ పశుపతి హే గిరీశ హే భవానీపతి శివా హే మహేశ. అట్టి భక్తునికి ఇహలోకమందు జూడ సాధ్యపడనట్టిదికయేమి సాంబమూర్తి. శ్లోకం యొక్క తాత్పర్యము. ఉమానాథ, నీవు మునిపటి మునుపటి వలె తన రొమ్మున దు తన్నుదువేమోయని భయపడి నీ భక్తుని చూచిన యముడు పారిపోవును. దేవతలు ఆ భక్తునికి తమ కిరీట మాణిక్య దీపములతో నీరాజనములిత్తురు. ముక్తికాంత తనంత తాను వచ్చి ఆలింగనమొసంగును. ఇంక నీ భక్తునకు ఏది దుర్లభము? శ్లోకము యొక్క వివరణము.
శివుడంటేనే కాదు, శివపాదాలను అర్చించే ఏ శివభక్తుణ్ణి చూసినా మార్కండేయుని విషయంలో తన రొమ్ముపై తన్నిన ఆ శివపాదాలు గుర్తుకు వచ్చి యముడంతటి వాడు భయపడి పారిపోతాడట. దేవతలు ఆ భక్తుని చూసినప్పుడు శివపాదాలే గుర్తుకు వచ్చి తమ కిరీటాల్లోని మణుల కాంతులనే దీపాలతో నీరాజనాలిస్తారట. ముక్తికాంత కూడా ఆలింగనం చేసుకుంటుందట. అంటే అతి దుర్లభము, అసాధ్యము, అపురూపము అయిన విషయాలు కూడా శివపాద సేవనతో అవలీలగా జరుగుతాయి అని అర్థము. ఇంతటితో శ్రీ శివానంద లహరిలో అరవై ఐదవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.